బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ ఆ పార్టీ వేగవంతం చేసింది. నేషనల్ ప్రెసిడెంట్ ఎన్నికపై హైకమాండ్ ఫోకస్ చేసింది. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు ముగియడంతో నేషనల్ ప్రెసిడెంట్ ఎన్నికపై దృష్టి సారించింది. రేపు బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం జరగనుంది. పార్టీ జాతీయ పదాధికారులు, రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఈ సమావేశంలో పాల్గొనున్నారు. రైట్, breaking news చూస్తున్నాం. బీజేపీ జాతీయ అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ ఆ పార్టీ వేగవంతం చేసింది. నేషనల్ ప్రెసిడెంట్ ఎన్నికపై హైకమాండ్ ఫోకస్ చేసింది. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు ముగియడంతో నేషనల్ ప్రెసిడెంట్ ఎన్నికపై దృష్టి సారించింది. రేపు బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం జరగనుంది. పార్టీ జాతీయ పదాధికారులు, రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఈ సమావేశంలో పాల్గొనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. Rajireddy.
BJP జాతీయ అధ్యక్ష ఎంపికను బీజేపీ నాయకత్వం వేగవంతం చేసింది. ఎందుకంటే ఇప్పటికే జేపీ నడ్డా కాలం పరిమితి కూడా ముగిసింది. అయితే జార్ఖండ్, మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో ఇన్ని రోజులు జాప్యం జరుపుకుంటూ వచ్చింది. ఈ యొక్క నేపథ్యంలో అసలు జాతీయ అధ్యక్షుడిని ఎంపికను వేగవంతం చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా రేపు ఢిల్లీలో బీజేపీ రాష్ట్రాలకు సంబంధించిన అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో సమావేశం నిర్వహించనున్నారు. అయితే ఎవరైతే అధ్యక్షుడు అయితే బాగుంటుంది అనేది కూడా ఒక అభిప్రాయానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే సౌత్ ఇండియాకు బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి ఇవ్వాలనేది కూడా ఒక డిమాండ్ వినిపిస్తుంది. అయితే జాతీయ నాయకత్వం కూడా ఆ రకంగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో అయితే సౌత్ ఇండియాకు ఇవ్వాలా లేకపోతే నార్త్ ఇండియాకి ఇవ్వాలా, ఎవరికి ఇస్తే బాగుంటుందనే అంశం పైన కూడా కీలక సమావేశం రేపు జరిగే అవకాశం ఉంది. రేపు ఒక కసరత్తు అయితే చేసే అవకాశం ఉంది అధ్యక్ష ఎంపిక గురించి. రేపు ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. Chakri.
Right, thank you Rajireddy.